అప్పుడు హనుమంతుడు తన స్వామి శ్రీరామచంద్రుని ఉంగరాన్ని సీతాదేవికి భక్తితో సమర్పించి, నీ కష్టాలు తీరే సమయం సమీపించింది, త్వరలో రామచంద్రమూర్తి రావణాసురుని జయించి నిన్ను గ్రహిస్తాడు తల్లి అన్నాడు. అసలు ఎవరయ్యా హనుమంతుడు? రామకార్యదురంధరుడు, శ్రీరామ పాద సేవలో తన జీవితాన్నే చరితార్థం చేసుకున్న పుణ్యమూర్తి, నాటికి నేటికి చిరంజీవి. మరి ఎక్కడ ఉంటాడా హనుమంతుడు? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ తన స్వామి శ్రీరామచంద్రుని నామ సంకీర్తనం జరుగుతుందో అక్కడ రెండు చేతులు జోడించి ఆనంద భాష్పాలు రాలుస్తూ కూర్చొని ఉంటాడుట ఆ భక్త శిఖామణి. అనుక్షణం ఆ మారుతి జపించే తారక మంత్రం ఏమిటయ్యా? రామ రామ రఘురామ పరాపర రావణ సంహర రణధీర,
రామ రామ రఘురామ పరాత్పర రావణ సంహర రణధీర,
రథాంగధర ఘన పతంగ వాహన రమారమణ నారాయణ,
రథాంగధర ఘన పతంగ వాహన రమారమణ నారాయణ,
చారుశీల సురలోల నిరంజన సత్వపరాయణ సువిధాన, జానకి రమణ ధనుజ విరమణ మారుతి పూజిత శుభచరణ.
రామ రామ రఘురామ పరాత్పర రావణ సంహర రణధీర,
రథాంగధర ఘన పతంగ వాహన రమారమణ నారాయణ, రామ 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 సీతారామ రామ రామ
రామ రామ రామ సీతా రామ రామ రామ
రామ రామ రామ సీతారామ రామ రామ
రామ రామ రామ సీతా రామ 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 జయ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ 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 రామ.
రామ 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 రామ